అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం నెల మార్చి నెల తేదీ 28వ తేదీ సంవత్సరం 2025 సంవత్సరం. తిథి చతుర్దశి, నక్షత్రం పూర్వభద్ర, కర్ణం ఇష్టి శకుని, పక్షం కృష్ణపక్షం, యోగం శుక్ల, రోజు శుక్రవారం, జన్మరాశి కుంభరాశి, అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం 12:01 నుండి 12:51 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:44 నుండి 9:33 వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం 12:51 నుండి 1:41 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 10:56 నుండి 12:26 వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం 3:31 నుండి 5:04 వరకు ఉంటుంది. ఈరోజు దిశ శూల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. మార్చి నెల 28 తారీఖు 2025 సంవత్సరం శుక్రవారం నాడు వృషభ రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వృషభ రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి కృతిక 2, 3, 4 పదములు, రోహిణి 1, 2, 3, 4 పదములు, మృగశిర 1, 2 పాదములు ఉంటాయి. వృషభ రాశి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. వృషభ రాశి వారికి శుక్రవారం నాడు ఈరోజు కార్యక్రమాల్లో ఇండోర్, అవుట్డోర్ అంటే ఇంటి లోపల బయట ఒకే విధంగా ఉండాలని కోరుకుంటారు. ఈ రాశిలో ఉన్నవారు తమ వ్యాపారాన్ని విదేశాలకు తీసుకెళ్ళాలి అనుకునే వారికి ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులు ఎంతో బాగా సమర్థిస్తారు, కానీ బాగా డిమాండ్ చేసేలాగా ఉంటారు. ధైర్యంతో వేసిన ముందడుగులు, నిర్ణయాలు అనుకూలమైన ఫలితాలను కలిగిస్తాయి. ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది మరియు వారు ఈ సమయాన్ని ఆనందంగా గడుపుతారు. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి అద్భుతమైన సమయాన్ని కలిసి గడపనున్నారు. లేనిచో అనవసర తగాదాలకు గొడవలు జరిగే ప్రమాదం ఉన్నది. ఈరోజు మీ రోజువారీ అవసరాలు తీర్చడానికి మీ జీవిత భాగస్వామి ఇలా కరుస్తారు. దాంతో అది చివరికి మీ మూడ్ను పాడు చేయగలదు. మీకు అదనంగా మిగిలిన సమయంలో మీరు మీ అభిరుచులకు అనుకూలంగా లేదా స్నేహితులతోనూ గడపండి. అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉన్నది. మీ స్నేహితులతో సాయంత్రం బయటకు వెళ్ళండి, ఎందుకంటే అది మీకు చాలా మేలు చేస్తుంది. మీరు చాలా పేరు పొందుతారు. వ్యతిరేక లింగం వారిని సులువుగా ఆకర్షిస్తారు. ఈరోజు మీరు కార్యాలయంలో పనిచేయడానికి ఇష్టపడరు. మీరు ఒక డైనమాను ఎదుర్కొంటారు. ఇది మిమ్మల్ని పనిచేయడానికి సహకరించదు. ఈరోజు ప్రారంభం మీకు అలసిపోయినట్టుగా ఉంటుంది. రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలను పొందుతారు. రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు. ఈ సమయాన్ని మీరు బాగా దగ్గర వారిని కలవడానికి వినియోగిస్తారు. వైవాహిక జీవితం అంటే పూర్తిగా కొట్లాటమయమని కొందరు అనుకుంటారు. కానీ ఈరోజు మాత్రం మీకు అంతా పూర్తిగా చక్కగా పవిత్రంగా సాగిపోతుంది. విచారాన్ని తరిమేయండి. అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతున్నది. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయగలరు. ఈరోజు మీరు ఇతరుల అవసరాలు తీర్చాల్సి ఉంది.
కానీ పిల్లలతో మరీ ఉదారంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి. మీ యొక్క వ్యక్తిగతం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది. మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఈరోజు మీ ఖాళీ సమయం దొరుకుతుంది. కానీ మీరు మీ యొక్క కార్యాలయ పనులకు వినియోగిస్తారు. మీరు మీకున్న అలవాటు కష్టాలను తలుచుకోవడం, వాటిని భూతద్దంలో పెట్టి చూసి బయటపడడం మీరు నైతికంగా బలపరుస్తాయి. వృత్తి వ్యాపారాల్లో మీ తండ్రిగారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. కుటుంబ సభ్యుల సరదాతత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. మీ డార్లింగ్తో కొత్త విభేదం తలెత్తవచ్చును. మీరు మీ జతతో మీ యొక్క పొజిషన్ని ఆ అమ్మకు అర్థమయ్యేలాగా చెప్పి చూస్తారు. కానీ కష్టమే అవుతుంది. మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించటం, టీవీ చూడడం ద్వారా వృధా చేస్తారు. ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది. ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవడం వలన వారికి కోపం వస్తుంది. పని ఒత్తిడి మీ వైవాహిక జీవితం చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది. కానీ ఆ ఇబ్బందులన్నీ ఇప్పుడు మట్టుకు మాయమవుతాయి. సహ ఉద్యోగులతో ఎక్కువ సమయం గడపడం వలన మీరు కుటుంబ సభ్యులకు కోపానికి బాధితులు అవుతారు. సాధ్యమైనంత వరకు నియంత్రించండి. మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది. కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలు వాడండి. మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు. కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీ తలదించుకునేలాగా చేయడం జరుగుతుంది. గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రియమైన వారితో క్యాండీ ప్లాన్ లేదా ఐస్ క్రీమ్స్, చాక్లెట్ తినే అవకాశం ఉన్నది. ఏదైనా స్వచ్ఛందంగా చేయడం అనేది పొందిన వారికి కాదు, మీకైతే ఎప్పుడు వెనక్కి ఆలోచించకుండా సానుకూలత ఉంటుంది. వైవాహిక జీవితం గతంలో ఎన్నడూ లేనంత అద్భుతంగా తోస్తుంది ఈరోజు. మీ చుట్టూ సరైన వారు, మీ ఆలోచన సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టు మార్చుకోండి. ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలను చేకూరుస్తాయి. విజయాన్ని, సంతోషాన్ని తెచ్చి శుభ సమయం. మీ పరిశ్రమకి మరియు మీ కుటుంబ సభ్యులు అందించిన సహాయానికి ధన్యవాదాలు చెప్పండి. ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వారు ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు. మీరు ముందుకు వెళ్ళే ముందు ఒకరితోనైనా సరే ప్రేమలో ఉన్నారో తెలుసుకోండి. ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి. మీ జీవిత భాగస్వామి ఈరోజు నిజంగా మంచి మూడ్లో ఉన్నారు. మీకు చక్కటి సర్ప్రైజ్ తప్పదనిపిస్తుంది. వారాంతంలో కుటుంబంతో కలిసి షాపింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. అవసరానికి మించి ఖర్చు పెట్టే సూచనలు ఉన్నాయి. మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాలను పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు. మీ వ్యక్తిగత సంబంధ విషయాల్లో ఒక ముఖ్యమైన అభివృద్ధి కనిపిస్తుంది. అది మీకు మీ కుటుంబానికి ఉల్లాసాన్ని రేకెత్తిస్తుంది. ఈరోజు మీ మంచి నవలను కానీ మ్యాగజైన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు. అసలు ఏ కారణం లేకపోయినా కేవలం మీ ఒత్తిడి కారణంగా మీరు ఈరోజు జీవిత భాగస్వామితో కొట్లాడవచ్చు.
మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభా పాటవాలను బయటకు తీస్తారు. మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు. నిరాశ దృక్పథం తొలగించుకోవాలి. ఎందుకంటే అది మీ అవకాశాలను కుదించి వేయడమే కాదు, మీ శారీరక స్వస్థతను కూడా చికాకు పరుస్తుంది. మీ వాస్తవ దూరమైన అసాధ్యమైన ప్రణాళికలు నిద్రకొలుపు దారితీయగలదు. అతిథి రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది. మీ ప్రేమైన వారితో క్యాండిల్ లైట్ ఆహారాన్ని పంచుకొని తినండి. ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్న వారిని సంప్రదించండి. మీకు ఈరోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకొని వారి నుండి తగిన సలహాలు, సూచనలు తీసుకోండి. వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లమయమని మీరు అనుకుంటున్నారా? అదే కనుక నిజమైతే పెళ్ళనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమైన ఘటన అని చెప్పి తెలిసి రానున్నది. మీ ప్రియమైన వారు మంచి మూడ్లో ఉంటారు. మీరు వేసే జోకులకు మనసారా నమ్ముతారు. వృషభ రాశి వారికి శుక్రవారం నాడు ఆరోగ్యం, సంపద, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. కుటుంబం అంతగా అనుకూలంగా లేదు. వృషభ రాశి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 8. పరిహారం వచ్చి యువతల మధ్య ఆహార వస్తువుల పంపిణీ చేయడం ద్వారా కుటుంబ ఆనందం పెరుగుతుంది. కుటుంబంతో సరదాగా గడపడానికి ఇష్టపడతారు. వృషభ రాశి వారికి భార్యాభర్తల మధ్య గతంలో తరచుగా గొడవలు అనేటివి ఎక్కువగా వస్తూ ఉండేటివి. కొంత అంటే ఒక మూడో వ్యక్తి కారణం కానీ, లేకపోతే ఇంకా ఏ ఇతర విషయాల పట్ల కానివ్వండి, భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు అనేటివి జరుగుతూ ఉండేటివి. అయితే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుత రోజులలో భార్యాభర్తల మధ్య గొడవ అనేది తగ్గిందని చెప్పుకోవచ్చు. కొంచెం బెటర్గానే వీరి యొక్క అనుబంధం ఉందని చెప్పుకోవచ్చు. ఒకరికొకరు గౌరవాన్ని ఇచ్చుకోవడం, ఒకరికొకరు ఏదైనా కానీ చెప్పి చేసుకోవడం, ఒకరి సంప్రదింపులు మరొకరు సంప్రదించుకొని చేయవచ్చా చేయకూడదా అని చెప్పి ఒకరొకరు సంప్రదించుకొని చేయడం, దీనివల్ల వీరి మధ్య ఒక అండర్స్టాండింగ్, ఒకరినొకరు అర్థం చేసుకోవడం పెరగడం వల్ల వీరి మధ్య సమస్యలు అనేటివి తగ్గుముఖం పట్టడం. అంతేకాకుండా ఎప్పుడు కూడా ఇలా ఉంటే కుదరదు, కొంచెం మనమైనా మారాలి అని చెప్పి వృషభ రాశి వారు అనుకొని కాస్త తగ్గి ఉండడం, ఇవన్నీ కూడా భార్యాభర్తల మధ్య కొంచెం అనుబంధం పెరగడానికైతే అవకాశాలుగా కనిపిస్తున్నాయన్నమాట. ఇక అంతేకాకుండా వీరికి ఉన్న చిన్న చిన్న సమస్యలన్నిటిగా పూర్తిగా తొలగిపోవడానికి చిన్న చిన్న పరిహారాలు కూడా చెప్పాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని చూసినందుకు ఇంతవరకు మీకు ధన్యవాదాలు. వృషభ రాశి వారు చాలా కష్టజీవులండి. ఏదైనా వృషభం అంటే ఎద్దు ఎద్దు ఎంత కష్టపడుతుందో వారికి చిన్నప్పటి నుంచి కూడా ఇంట్లో వాళ్ళ మధ్య కానీ బయట వాళ్ళ మధ్య కానీ దేని వల్ల కూడా వీరు సుఖం లేదని చెప్పుకోవచ్చు. భవిష్యత్తులో వీరు సుఖాల కంటే కష్టాలే ఎక్కువగా అనుభవించాలని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వీరు చిన్నప్పటి నుంచి ఊహ తెలిసిన దగ్గర నుంచి ఏదో ఒక కష్టం, ఏదో ఒక పని చేయటం, ఏదో ఒకటి కుదిరిన పనికి వెళ్ళడం, రూపాయి సంపాదించుకోవడం, ఇంట్లో వాడడం, ఇలాగే వీరి జీవితం ఇలా చూస్తూ చూస్తూ మధ్య వయసు కూడా వచ్చేసింది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వృషభ రాశి వారు కష్టజీవులు, కష్టపడిన వారు అని చెప్పి తెలుసుకోవచ్చు అనమాట. వృషభ రాశి వారి యొక్క కష్టానికి తగ్గ గట్టుగానే ప్రతిఫలం కూడా ఇప్పుడు ప్రస్తుత రోజులలో మంచిగానే ఉందని చెప్పుకోవచ్చు అనమాట. వృషభ రాశి వారు చాలా కష్టజీవులు అన్న మాట ప్రకారమే చాలా మంచి వాళ్ళు కూడా. వీరు అందరూ బాగుండాలి, అందరిలో మనం కూడా ఉండాలి. ఒకరికి ఎప్పుడు మనం అన్యాయం చేయకూడదు. ఒకరు బాగుంటే మనకు మంచి జరుగుతుంది, మనకు కూడా ఎవరికైనా కానీ మంచి జరిగి.